ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ శుభములు తెలియచేస్తూ ఉన్నాను. దేవుని వాక్యమును ధ్యానిందాము. యాకోబు పత్రిక 4వ అధ్యాయము 10వ వచనం. ప్రభువు దృష్టికి మిమ్మును మీరు తగ్గించుకొనుడి, అప్పుడు ఆయన మిమ్మును హెచ్చించును. ప్రియ స్నేహితులారా, ఈ ఉదయకాల సమయంలో దేవాతి దేవుడు మనందరితో మాట్లాడుచు ఉన్నారు. ఏమని? ఆయన దృష్టికి మనము తగ్గించుకొని ఉండాలి. ఎందుకనంటే ఆయన హెచ్చవలసి ఉన్నది ఆయన సర్వేశ్వరుడు గనుక, ఆయన సృష్టికర్త గనుక, ఆయన జగద్రక్షకుడు గనుక ఆయన ఎదుట తగ్గించుకునే వారిగా మనం ఉండాలని ప్రభు పేట మనవి చేయుచున్నాను. దావీదు గారి జీవితంలో దేవుడు గొర్రెల దొడ్డలో నుండి ఇశ్రాయేలుకు దేశమంతటికి, ఇశ్రాయేలు ప్రజలందరికీ రాజుగా చేసిన ఆయన ఎప్పటికప్పుడే దేవుని సన్నిధిలో తగ్గించుకుంటూ జీవించేవారు. ఒక రోజున ప్రవక్త వచ్చి మాట్లాడుతున్నప్పుడు ఆ మాటలు విని దావీదు గారు లోపల ప్రవేశించి ప్రార్థన చేస్తూ ఉన్నాడు. దేవా యెహోవా, ఇంతగా నన్ను హెచ్చించుటకు నేనెంతటి వాడను, నా కుటుంబం ఏపాటిది అని ఎంత విధేయత కలిగి ప్రార్థిస్తున్నాడో చూడండి ప్రియులారా. మరి మన జీవితంలో దేవుడు చేసిన ప్రతి మేలు కొరకై మనం ఎలాగ ఆయనను స్మరించి స్తుతిస్తున్నాము, ఎలాగ ఆయనను ఘనపరుస్తున్నాము? తగ్గించుకుంటున్నామా, హెచ్చించుకుంటున్నామా? చాలామంది వారిని పొగడాలి, వారిని ఘనపరచాలి, అప్పుడే వారు మన వైపు చూస్తారు, మన మాటలు వింటారు. ఇక్కడ అలాగూ రాయబడలేదు ప్రియులారా. ఎవరికి వారే తగ్గించుకోవాలి, సర్వ మానవాళి కూడా తగ్గించుకోవలసిందే. ఎందుకంటే సృష్టికర్త అయిన దేవుడు ఆయన. దావీదంతటి మహారాజే తగ్గించుకున్నారు. మనమే పాటి వారమండి. ఆలోచన చేసి తగ్గింపు జీవితము కలిగి బ్రతకాలని ప్రభుపేట మనవి చేస్తూ ఉన్నాను. తనకు తాను తగ్గించుకున్నవాడు హెచ్చింపబడతాడు, తనకు తాను హెచ్చించుకునేవాడు తగ్గింపబడతాడని వ్రాయబడి ఉన్నది. గనుక తగ్గించుకునే జీవితము కలిగి భక్తి జీవితములో సాగిపోతూ వృద్ధిలోనికి రావాలని, ఆశీర్వదించబడాలని దైవజనుడిగా కోరుకుంటే ఈ మాటలు నేను ముగిస్తున్నాను. ప్రార్థన. పరిశుద్ధుడు అయిన మా తండ్రి, ఘనమైన మీ నామం కొరకై స్తోత్రములు. ఎవరైతే నీ దృష్టిలో తగ్గించుకుంటారో వారిని హెచ్చిస్తానని వాగ్దానము చేశావు నాయనా. తండ్రి, రాజులైన వారు తగ్గించుకున్నారు నాయన. విశ్వాస జాబితాలో చూస్తే అనేక మంది తగ్గించుకుని సన్నిధిలో నమ్మకముతో సాగిపోయారు. వృద్ధిలోకి తీసుకుని వచ్చావు నాయన. గొప్ప వారిగా మీరు చేశారు ప్రభువా.
అలాగనే మా జీవితాల్లో కూడా తగ్గింపు కలిగి బ్రతికే జీవితం మాకు దయచేయమని మహిమ, ఘనత, కీర్తి, ప్రభావాలు మీకే చెల్లిస్తూ యేసుక్రీస్తు వారి పుణ్యనామములో ప్రార్థించి వేడుచున్నాము తండ్రి, ఆమేన్. దేవుడు మనల్ని దీవించునుగాక. ఆమేన్.